స్వామీజీని కలవడానికి గుడి దగ్గరికి వస్తారు కదా, ఈలోపు కార్తిక్ వెళ్ళి స్వామీజీ గురించి కనుక్కున్న తర్వాత 10 నిమిషాల తర్వాత వస్తారని చెప్పేసి అక్కడున్న శిష్యుడు చెప్తాడు. సరే అని చెప్పేసి ఇక 10 నిమిషాల తర్వాత గుడి దగ్గరికి స్వామీజీ వస్తాడట అని చెప్పేసి అని ఈ విధంగా చెప్పిన తర్వాత మరోవైపు అనుమానంతో కాశ్మీర్కి వెళ్ళి ఎలాగైనా అసలు ఇంద్ర గురించి తెలుసుకోవాలని చెప్పేసి కరీంనగర్ కానీ ఇంట్లో అబద్ధం చెప్పి కాశ్మీర్కి బయలుదేరుతుంది అతిథి. కార్ ట్రబుల్ ఇస్తుంది మధ్యలో. కారు ఎలాగైనా బాగు చేసుకొని వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని చెప్పేసి ఇక అసలు వీళ్ళిద్దరు కలిసి పెళ్ళి ఎందుకు వద్దంటున్నారు ఇంద్రతో అని చెప్పేసి మనసులో ఇంకా బలంగా నాటకపోతుంది అతిథికి. ఈలోపు వెంటనే కారు రిపేర్ అవుతుంది. కాశ్మీర్కి వెళ్దామని చెప్పేసి ఎయిర్పోర్ట్ దగ్గరికి అతిథి వెళ్తుంది. ఇక అతిథి అనుకున్న ప్రకారం కాశ్మీర్కి బయలుదేరుతుంది. మరోవైపు ఇక్కడ మాత్రం సత్య అహల్యను ఎలాగైనా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మనసులో అనుకొని ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. రాజుగారు బయటకు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఎవరు కనిపించట్లేదు మామ అని చెప్పేసి సత్య ఫ్రెండ్ అంటాడు. సరే ఒక పని చెయ్యి, నువ్వు కొరియర్ వచ్చిందని చెప్పేసి ఏదో ఒకటి లాగా వెళ్ళి అతన్ని అడుగు అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి పిలుస్తారు. చెప్పండి అని రాజుగారు అంటారు. ఏం లేదు సార్, ఇంటికి కొరియర్ వచ్చిందని చెప్పేసి కనుక్కునడానికి వచ్చాను. సార్ లేదా? లేదండి, గుడికి వెళ్ళారు. ఏ గుడికి సార్? ఇక్కడ దగ్గరలోనే స్వామీజీ గుడికి వెళ్ళారు. ఓ అంటే కొరియర్ వచ్చిన విషయం మీకు తెలియదా సార్? ఏమో బాబు నాకు తెలియదు. సరే సార్ నేను మళ్ళీ ఈవినింగ్ వస్తానని చెప్పేసి ఇక అతను కావాలని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్లో ఎక్కిన తర్వాత అరే వాళ్ళు ఇక్కడ దగ్గరపాటులో గుడికి వెళ్ళారట, అక్కడ వెలిస్తే అహల్య మనకు కనిపిస్తుందిరా, అక్కడే వెంటనే అహల్యను కిడ్నాప్ చేయవచ్చు అని చెప్పేసి వెంటనే గుడి దగ్గరికి వెళ్తారు. ఈలోపు గుడి దగ్గర ఇక మెట్ల దగ్గర కూర్చుందంరా, అసలే తొక్కిసలాటుందని చెప్పేసి బామ్మ వెంటనే అహల్యను తీసుకొని గుడి మెట్ల దగ్గర కూర్చుంటారు. అలా కూర్చున్న తర్వాత ఈలోపు అహల్యకు ఎక్కిలు వస్తూ ఉంటాయి. అలా ఎక్కిలు వస్తుండగా అహల్య గారు నేను వాటర్ తీసుకొస్తా అని చెప్పేసి వెళ్తుండగా, లేదు గౌతమ్ గారు నేను వెళ్ళి వాటర్ తాగొస్తానని చెప్పేసి ఈ విధంగా అహల్య వెళ్ళిపోతుంది. అదే సమయానికి గౌతమ్కి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. తన ఫ్రెండ్ కాల్ చేస్తాడు. చెప్పరా అంటుండగా, ఆ రోజు నువ్వు సర్జరీ చేసావు కదా, అతనికి మళ్ళీ రిపీట్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందిరా అని చెప్పేసి అన్న తర్వాత, అయ్యో అవునా, సరే నేను వెంటనే బయలుదేరుతానని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఏమైందిరా అని చెప్పేసి అర్జున్ అడుగుతాడు. ఇక కొంచెం సీరియస్ ఎమర్జెన్సీ కేసు వచ్చింది, వెళ్ళొస్తాను చెప్పేసి అన్న తర్వాత ఇక అహల్య కూడా ఇటువైపు వస్తుంది, చూసుకోండి, సరేరా జాగ్రత్త అని చెప్పేసి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళి హాస్పిటల్కి బయలుదేరుతాడు. ఈలోపు అహల్య కావాలని చెప్పేసి ఎక్కిలొచ్చినట్టు నాటకం ఆడుతుంది. ఎందుకంటే స్వామీజీని కలిసి ఈ విషయం చెప్పాలి, ఒకవేళ ఇక సార్కి తెలిస్తే ప్రమాదం అని చెప్పేసి ఇక అటు ఇటు తిరుగుతుండగా ఈలోపు వెంటనే ఇక సత్య గుడి దగ్గరికి వస్తాడు. ఎలాగైనా దాన్ని ఇక్కడే లాక్ చేసి వెంటనే కిడ్నాప్ చేసి పట్టుకొని వెళ్ళాలిరా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటాడు. అలా వెంటనే ఇక గుడి వైపు నుంచి వెనక నుంచి స్వామీజీని కలవడానికి అహల్య అటువైపు వెళ్తే సత్య వెనుక నుంచి వెళ్తూ ఉంటాడు. ఈలోపు సత్య ఫ్రెండు అరే అదిగోరా అహల్య ఎక్కడ ఉందిరా అని చెప్పేసి అంటాడు. ఈలోపు అహల్య ఇక గౌతమ్ వెళ్తుండగా గౌతమ్ గారు అని చెప్పేసి పిలుస్తుండగా వెంటనే వెనక్కి తిరిగి చూసరికి అహల్య ఎక్కడ కనిపించదు. ఇక ఈలోపు గౌతమ్ పిలుపుకు అక్కడే వెంటనే సత్య వెనక నుంచి వెళ్ళి అహల్యను కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇక అక్కడున్న చింటూ అత్త వస్తలేదని చెప్పేసి అత్త కోసం అది అటు సైడ్ వెళ్ళేసరికి వెంటనే అహల్యను కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా చింటూ చూసిన తర్వాత వెంటనే ఇక తాతయ్య అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు గౌతమ్. ఇక ఆ పిలుపు విని గౌతమ్ కూడా ఇక వెంటనే వెనక్కి తిరిగి వస్తాడు. ఏమైందన్నా అని చెప్పేసి ఉండగా అత్త అత్త అహల్యకి ఏం జరిగింది అని చెప్పేసి భానుమతి అందరు కలిసి కంగారు పడుతుండగా అత్తను ఎవరో ఎవరో ఎత్తుకెళ్తున్నారు, అదిగో అదిగో ఆ కార్లు అనేసరికి ఇక్కడ అహల్యను కిడ్నాప్ చేసి తీసుకొని సత్య వెళ్తూ ఉంటాడు. ఇక్కడ అహల్యను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్తుండగా అక్కడ కాశ్మీర్కి ఇక బయలుదేరుతుంది కదా. ఈలోపు అహల్యను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిన తర్వాత వెంటనే ఆ కారు వెనకాలే గౌతమ్ కూడా ఫాలో అవుతూ ఉంటాడు. అలా ఫాలో అయిన తర్వాత ఇక వెంటనే ఆ వాళ్ళ పట్టుకున్న ట్రేస్లలో అక్కడి నుంచి అవాయిడ్ చేసి అహల్యను తీసుకొని వేరే గల్లీకి వెళ్తారు. ఇక గౌతమ్ చుట్టుపక్కల చూసి చూసి ఎక్కడ అహల్య కనిపించదు. ఎవర్రా మీరు అంటుండగా ఆ రోజు నువ్వు మా పరువు విలువను రోడ్డు మీద ఈడ్చి కొట్టావు కదా, నిన్ను వదిలిపెట్టనే, నీ జీవితం సర్వనాశనం చేస్తా, ఈరోజు నీ జీవితం నా చేతిలో అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటాడు. మరోవైపు కాశ్మీర్కి చేరిన అతిథి మరి ఇంద్ర చనిపోయిన విషయం తెలుసుకొని ఫ్లైట్ ఎక్కుతుంది. ఇక్కడ అసలు నిజం తెలిసిపోతుంది. అంతేకాకుండా గౌతమ్ అహల్య కాపాడుకుంటాడా లేకపోతే తన కడుపులో బిడ్డ చనిపోతాడా అనేదే ఇదంతా తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు అప్కమింగ్లో రిలీజ్ చేసే వీడియోని చూడాలనుకుంటే లైక్ మాత్రం మర్చిపోకండి.